సమృద్ధిగా ఉంది అని అన్నాడు. తన పండిన పంట ధాన్యము ధనాన్ని బట్టి గర్వించాడు. ప్రభు ఆ రాత్రి, ఒరేబాయ్, నీవు బాగా ధనం పోగు చేసుకున్నావు, ధాన్యాన్ని, పైసలు బాగా వచ్చినాయి, మంచిది, నీ ప్రాణంతో అనేక సంవత్సరాలు బ్రతకాలని ఆశతో ఇక నాకు ఎదురులేదు అనుకున్నా, ఈ రాత్రి నీ ఇంటి చుట్టూ దొంగోళ్ళు వచ్చారు నేను లేపేయటానికి. ఎందుకు? ఈ సంవత్సరం బాగా ధాన్యం బండి డబ్బులు పైసలు ఉన్న ఊళ్ళు వాడే అయిపోయింది నీ కథ అన్నాడు. ధనవంతుడి గర్వం, భక్తిగా భక్తి కలిగిన వాడి గర్వం, అందంగా ఉన్నటువంటి వారి గర్వం. కొంతమందికి జనాలు ఫుల్గా సపోర్ట్ చేశారు. ఏంటి ఆ మంది గర్వం ఇది. ఆయన పేరు హేరోదు. ఆయన పుట్టినరోజు వచ్చింది, పెద్ద పులిపీట ఒకటి కట్టించుకున్నాడు. చక్కగా ఆ నియమించబడినటువంటి ఆ రోజున మంచి వస్త్రాలు ధరించుకొని ప్రజలందరిని ఆహ్వానించి మంచి విందును ఏర్పాటు చేసి ముందు ఒక గంట ప్రసంగం చెప్పాడు. అందరూ అన్నారు, ఆ పరలోకం నుంచి వచ్చినటువంటి దేవదూత ఈయన మామూలుడు కాదు, ఎన్ని భోజనాలు ఏర్పాటు చేశాడు. అందరూ ఆనోట ఆనోట మహానుభావుడు, మంచివాడు, అబ్బా అబ్బా అనుకున్నారు ఆయన ప్రసంగం విని. మంది బలం ఇది, ఇదో గర్వం. బైబిల్లో ఉంది, అతడు దేవునిని మహిమపరచనందున తనే చూపించుకున్నాడు. నేను మంచోనా కాదా? ఏంటి మా దగ్గర ఒకటి కొంతమంది పాస్టర్ల గోల ఉంటుంది, అప్పుడప్పుడు పాస్టర్ల గోల ఉంటుంది. మైక్ ఇచ్చి రెండు మాటలు చెప్పు నా గురించి, దేవుడి గురించి. ఏమ్మా మనోళ్ళు కూడా మనోళ్ళు కూడా మంచిగా మాలుగా వందలు అయ్యారు, వందలమ్మ. మరి అయ్యగారు ఒక రోజున మా ఇంట్లో బియ్యం లేకపోతే ఏంటమ్మా చెప్పు, ఈయన సంతోషిస్తాడు. మిగతా వాళ్ళకి ఏమని ఇండికేషన్ ఇస్తుంది? ఏమే ఏమని ఇస్తుంది? మీకు కూడా బియ్యం లేనప్పుడు అయ్యగారు ఫోన్ చేస్తే భర్త బియ్యం పంపిస్తాడని అర్థం. సరే, మరి నాకు బియ్యం లేక తినటానికి తిండే లేదు, ఆ రోజు మేమంతా ఉపవాసం ఉన్నాం, కటిక పచ్చంతో ఉన్నాం, అసలు మొహమే కడగలేదు. అయ్యగారు పొద్దున్నే దేవదూతలకు వచ్చి తలుపు తట్టి ఇంకేం చేశాడు? అమ్మ ఏంటి లేవలేదనని మా ముఖాలు చూసి ప్రార్థన చేసి వెంటనే దేవుడు ఏం చేశాడు? ఒక బస్తా బియ్యం. ఎంత గొప్పోడో దేవుడు. మళ్ళీ ఇంకోసారి ఏమైందంటే వరుస. ఎందుకు ఈ మాట చెప్తున్నా నేను? ఎందుకు ఈ మాట చెప్తున్నా? ప్రజల భవనాల మనిషిని దేవుడి స్థానంలో మనిషి ఉంటే దేవుడు ఒప్పుకోడు. ఎందుకు? వీడు గాలోడు అంటే, గాలోడు అంటే ఏమనుకోద్దండి, గాలోడంటే ఆ గాలి తీసేస్తే చచ్చిపోతాడు. ఆ గాలి ఉంటేనే బతుకుతాడు. వెంటిలేటర్స్లో పెడతారు హాస్పిటల్లో, సీరియస్ కండిషన్, ఆక్సిజన్ ఎంత పెద్ద బండ పెట్టి ఆ బండకు ట్యూబ్ పెట్టి ఇందులో పెడతారు అనమాట. అప్పుడు ఆ గాలి ఉన్నంత వరకు ఎట్లా అంటాడు, ఆ గాలి తీసేస్తే అది అందుకని అంటున్నా అన్నమాట, వేరుగా అనుకోవద్దు. ఇలాంటి ఒట్టోడు, నీటి మీద బుడకలాంటోడు, ఆవిరి వంటి వాడు, పొగ వంటి వాడు, చెత్త వంటి వాడు, దుమ్ము వంటి వాడు, ధూళి వంటి వాడు, గడ్డి వంటి వాడు, పొగ వంటి వంటి అల్పమైన స్వల్పమైనటువంటి మనుషుడు. వీడికి మహిమ అవసరంలే, వీడికి ఘనత అవసరంలే. బైబిల్లో ఉంది, నన్ను ఘనపరచు వానిని. మనిషి ఎవరిని ఘనపరచాలండి? దేవుణ్ణి ఘనపరచాలి. నేను అల్పుణ్ణండి, నేను సామాన్యుండి, నాకు ఏం రాదండి, యేసయ్య గొప్పోడు అని చెప్పేవాడు ఎవడుంటాడో వాడిని దేవుడే ఘనపరుస్తాడు. మనుషులు మన పోడాలని క్రిస్మస్ పండుగ వచ్చినప్పుడు పాస్టర్లకి ఇవి పంపిస్తారు. ఏంటి జత బట్టల? అమ్మగారికి ఒక చీర, అయ్యగారికి జత బట్టలు. ఎంత మురిసిపోతాడు కాదు, ఏం చెప్తాడు? ఈ మధ్య కేకులు వచ్చిన మా దగ్గరికి కూడా, ఎవరి చేతులు చూసినా కూడా కేకులు, మందిరం నిండా సేవలు. ఎందుకంటే అటు దీని ఇటు అటు పడేశారు. మీరు ముప్పై ఒకటి ఒకటో తారీఖు ముప్పై ఒకటి, ఇక మాకు ఆ సేవల గోల ఎక్కువైపోయింది. దాని మీద అంటే ఒక ఆయన అన్నాడు, ఇక మా పార్టీ వాళ్ళు ఇచ్చారని ప్రార్థన చేయమని అయ్యగారు. నేను అసలుకి తిరకాసు అటు. దాని అర్థం ఏంటి? ఎందుకు ఈ మాట చెబుతున్నా? అర్థం చేసుకోండి కొద్దిగా. మనుషుడు మనుషుడు వాడు ఏం కావాలా? ఘనపరచబడాలి, వాడి మహిమపరచబడాలి, వాడి గొప్పతనం చాటించుకోవాలి. దేవుడు స్థానాన్ని ఎవడు తీసుకున్నా ఒప్పుకోడు దేవుడు. ఎందుకంటే వీడు ఆఫ్టర్ ఆల్, వీడికంత ఇంతకంత దేవుడికి అన్ని చేసేది ఆయన. ఆ ఏ రోజు నియమించబడిన దినమున వస్త్రాలు ధరించుకొని చక్కటి ప్రసంగం చేశాడు. ఆ మందంతను చూసి బాగా గర్వించాడు. ఆ నోట ఆ నోట వేల మంది చెప్పుకుంటున్నారు, ఎంత మంచి ప్రసంగం, ఎంత మంచి రాజు, ఇలాంటోడు భూమి మీద లేడు. ఆ మరుక్షణమే పురుగులు బట్టి చచ్చారని బైబిల్లో ఉంది. ఇది మంది బలం. కొంతమందికి ఆ నా ఇంటి పేరటోళ్ళు కౌలులు ఎక్కువ ఉన్నారనుకో, దాన్ని బట్టి వాళ్ళకి ఏమవుతుంది, నా మీద ఒంటి మీద చెయ్యేశారా వెంటనే ఇంటి మీద ఏమవుతాయి, కాకులు మాదిరిగా వాళ్తారు మా వాళ్ళు మొత్తం. అర్థం చేసుకోవాలి.
అందగర్వం పతనం, భక్తి గర్వం పతనం, ధన గర్వం పతనం, మంది గర్వం కూడా పతనం. ఒక రాజుకి ఆ రాజ్యాన్ని దేవుడే బాగా ఆశీర్వదించాడు. ఒక రోజున ఆ గోడ మీద నడుస్తూ ఆ గోడ బయట ఉన్నటువంటి వాతావరణము, ఆ భవనాలు, ఈ గోడ అవతల ఉన్నటువంటి కట్టడం, ఈ రాజకోట, ఈ వైభవం అంతా చూసి ఇదంతా నాదే అన్నాడు. ఏంటి? ఓ ప్రవక్త ముందే చెప్పాడు ఆ అయ్యగారికి, ఆ రాజుగారికి. ఆయన పేరు నెబుకద్నెజరు. ఒక ఆయన వెళ్ళాడు, దూతగా వెళ్ళాడు, ఆ దేశానికి వెళ్ళాడు. ప్రవక్త చెప్పాడు, ఆయన గారికి చెప్పండి, మా దేశానికి వచ్చి ఇదంతా దోచుకొని పోతారని మా దేవుడు చెప్పాడు. దేవుడే మీకు అప్పగిస్తున్నాడు, ఫ్రీగా ఇచ్చేస్తున్నాడు, మీ ఇష్టం, మీ ఇష్టమైన చేసుకోండి అని దేవుడే చెప్పాడు. హెబ్రీయుల దేవుడు, యూదా దేవుడు అని చెప్పమని ప్రవక్త పంపిస్తే ఇదే మాట చెప్పాడు. రాజుగారు అన్నాడు, ఏమంటే మీరు ఎక్కడి నుంచి వచ్చారు? యెరూషలేము నుండి వచ్చానండి. మీరు దూతగా ఉన్నట్టున్నారే?
దానియేలు
అవునండి అని అన్నాడు. మీరు దూతగా అవునండి. ఎవరు పంపించారు? ప్రవక్త అనేటువంటి యిర్మీయా గారు. అబ్బో, ఆ మహానుభావుడు చాలా గొప్ప ప్రవక్త అండి, అందరూ ఆనోటి ఆనోటి అనుకుంటున్నారు. ఏంటి కథ అన్నాడు. ఏం లేదు రాజుగారు, ఒక రోజున మీరు మా యెరూషలేం మీదకి వస్తారంట, యెరూషలేం బంగారం మొత్తం మీ ఇంట్లో ఉండదంట, మా ప్రవక్త గారు చెప్ప చెప్పమన్నాడు. ఎవరు ఈ పని చేస్తారు మరి అని అంటే, నాకు భయం వేస్తుంది మీరంటేనే, మీ దేవుడు మామూలుడు కాదుగా అంటే, లేదు మా దేవుడే చెప్పాడంట. రాజుగారికి వార్త చెప్పాడు. ఆ తర్వాత సైన్యంతో వచ్చాడు, గెలిచాడు. రెండోసారి వచ్చాడు, మూడోసారి వచ్చాడు. మందిరం అంతా పడగొట్టి బుల్లక్క అంటే సడన్ గా పేరు వచ్చింది, మక్క పక్కనే కదా, అందుకే అన్ని దోచుకుని పోయినాడు. ఎవరిచ్చారు ఇది చెప్పండి? ఎవరిచ్చారు ఇది? రాజుగారికి ఎవరిచ్చారు ఇదంతా?
దేవుడే
దేవుడిచ్చాడు. బైబిల్లో ఉంది. ప్రభువు నెబుకద్నెజరు రాజుకి యూదా దేశాన్ని, అందులోనున్న ఉపకరణములను, మందిరమును సమస్తానికి అప్పగించెను. తీసుకోబో అని దేవుడే, అది తెలుసు ఆయనకి. ప్రవక్త దూతను పంపి చెప్పించాడు. ఒక రోజు ఏం చేశాడు? ఇదంతా నాదే అన్నాడు.
నాదే.
అంతే. ప్రభు అన్నాడు, ఈ కథ అయిపోయింది, నీ కథ నాదంటవా? మూడు సంవత్సరాల క్రితం నీకేం చెప్పి పంపించారు? ఒకటి ఒకడు వచ్చి ఏం చెప్పాడు? దేవుడే ఇస్తున్నాడని చెప్పాడు కదా, అన్ని ఇచ్చిన తర్వాత నాదంటావా? కథ అయిపోయింది. ఏడు సంవత్సరాలు నువ్వు అరణ్యములో ఉంటావు, అడవుల్లో ఉంటావు, పశు మాదిరిగా గడ్డి తింటావు, నీకు బుద్ధి వచ్చినప్పుడు మళ్ళీ పీఠం ఎక్కుతావు అన్నాడు. అంతే. రాజు తనకు కలిగిన కలిగిన అధికార బలమును బట్టి, అధికారమును బట్టి గర్వించి నష్టపోయినాడు. ఇప్పుడు వాక్యంలోకి వస్తాం. కపెర్నహూము కపెర్నహూము పట్టణం ఎలాంటిదంటే గర్వము కలిగినటువంటి పట్టణం. అంటే ప్రజలు వారికి కలిగినటువంటి వాణిజ్య వ్యాపారాన్ని బట్టి, డబ్బును బట్టి, వ్యాపారాన్ని బట్టి బహుగా దేవుడు ఆశీర్వదిస్తే వారికి ఏం వచ్చిందంటే గర్వం వచ్చింది. ఎవరికి స్థానం లేదు ఆ పట్టణంలో అంటే ప్రభువుకి స్థానం లేదు. గుర్తుపెట్టుకోండి, వాక్యం మీరు వింటున్నారు, బయట వాళ్ళు వింటున్నారు. నిన్ను దేవుడు దీవిస్తున్నాడు. డబ్బు సమృద్ధిగా ఉండొచ్చు, నీకు బలగం ఉండొచ్చు, ఆరోగ్య బలం ఉండొచ్చు, అంతా ఉండొచ్చు. అయితే ప్రభువుకు మాత్రం స్థానం ఇవ్వాలి. ఇవ్వకపోతే ఏమవుతుంది? ప్రభు అన్నాడు అక్కడ, కపెర్నహూమా మందిరానికి వెళ్తా ఉంటారు. కొన్ని కొన్ని మందిరాలు కౌరుల్లో ఉన్నాయి, పన్నెండో పద్నాలుగో ఉన్నాయి మేబీ. కొంతమంది వెళ్తారు. ఇక వాళ్ళే పైనుంచి ఊడిపడ్డట్టుగా, కొంతమంది అందరు కాదు సుమా, పరలోకం నుంచి దేవదూతలు దేవుళ్ళు అన్నట్టుగా వాళ్ళే మందిరంలో కనపడతా ఉంటారు. వాళ్ళకు వచ్చే ప్రార్థన వేరే రాదని, వారు పాడే పాటలు వేరే వాళ్ళకి రావని, ఇక బయట దొరికిన కాలంలో పాడటమే. నా అంత పాటగా పాటగత్తే పాటగాడు, నా అంత చక్కగా ప్రార్థన చేసే ఆమె ప్రార్థన చేసేటోడు ఆ మందిరంలో నేనే భక్తిమంతురాలను. ఇలాంటి వాళ్ళు కూడా దేవుడు ఈ భక్తి గర్వం ఉన్నటువంటి వాళ్ళని ఆయన ఇష్టపడడు. అర్థమైంది మాట? భక్తి గర్వము చాలా ప్రమాదకరమైనది. ఎంత ప్రమాదకరమైందంటే అవసరమైతే పరలోకాన్ని కూడా వదులుకుంటాడు వాడు. దేన్ని వదులుకుంటాడు?
పరలోకాన్ని.
భక్తి గర్వము ఎప్పుడు పరలోకానికి చేర్చడు. భక్తిలో విధేయత కలిగి ఉండాలి. అది ధనవంతుడు పరిగెత్తుకుని వచ్చినాడా? సద్బోధకుడా, నిత్య జీవమునకు వారసుడు నేను ఏమంచి కార్యం చేయాలన్నాడు. అయ్యా నన్ను సత్పురుషుడు ఎలా చెప్తున్నావు బాబు, దేవుడు ఒక్కడే కదా మంచోడు అని అంటూ, సర్లే కానీ ధర్మశాస్త్రం ఏం చెప్తుందంటే, అదేంటంటే బాల్యం నుండి ధర్మశాస్త్రం బాగా నేను నేర్చుకున్నానండి. దేవుణ్ణి ప్రేమించమని, తల్లిని ప్రేమించమని, నరహత్య చేయొద్దు, వ్యభిచారం చేయొద్దు, దొంగతనం చేయొద్దు, అబద్ధ సాక్ష్యం పలకొద్దు, నీ పొరుగువాడిని దేన్ని ఆశించొద్దు అని ఉందండి. మంచిది అని అన్నాడు. అయ్యగారు అవన్నీ చిన్నప్పటి నుంచి పర్ఫెక్ట్ గా చేస్తున్నాను, ఇంకా నాకేంటి పొదువా? ఇది భక్తి గర్వం అడుగుతున్నాడు, ప్రభువుని అడుగుతున్నాడు ఏకంగా. ఓ పని చేయి, నీకు ఆస్తి ఉందిగా, ఆమె పేదోళ్ళకి ఇచ్చి నా వెనకమాలేరా అన్నాడు. బైబిల్లో ఉంది. ఆ మాట విని వ్యసనపడుచు దుఃఖపడుచు తిరిగి వెళ్ళి పోయాడు. ఎంత పరిగెత్తుకొని వచ్చాడో అంతగా ఏడ్చుకుంటూ వెనకెళ్ళిపోయాడు. బైబిల్లో ఉంది, బైబిల్లో ఉంది, ధనవంతుడు పరలోక రాజ్యములో ప్రవేశించుట కంటే ఒంటె సూది బెజ్జములో దూరుట సులభమన్నాడు.
ఇది భక్తి గర్వం, ఇది ధన గర్వం. మరొకడున్నాడు, సంవత్సరం పంట బాగా పండింది, పాత కొట్లని ఓపెన్ చేశాడు, ఈ సంవత్సరం ఫుల్గా పండింది, కౌలులో కూడా అట్లానే పండింది, బాగా ఉంటుంది, వ్యాపారం బాగుంటుంది. కనుక ఆయా స్థలాల నుంచి ఈ సముద్ర ఒడ్డునున్నటువంటి కపెర్నహూము అనే పట్టణానికి వచ్చి వ్యాపారం చేసుకొని వారి వస్తువులు ఇక్కడ అమ్మి ఇక్కడున్న వస్తువులు వారు కొనుక్కొని వెళ్ళిపోయే వెళ్ళిపోయేటటువంటి వారు. సో ఆ పట్టణం బాగా సంపదలతో ఆర్థిక పరంగా బాగా అభివృద్ధిలోకి వచ్చింది. పట్టణం అభివృద్ధిలోకి వచ్చింది, మంచి కట్టడాలు కట్టబడ్డాయి, మంచి ప్రాకారాలు ఇల్లు కట్టుకున్నారు, జనులు బాగా డబ్బులు కలిగి ఉన్నారంటే ప్రజలు కలిగి ఉన్నటువంటి నైపుణ్యత, పనితనము, కష్టపడే తత్వం ఇవన్నీ. అయితే ఈ ప్రజలకు ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే, ఈ ప్రజలకు వారు కష్టపడగలిగినటువంటి తెలివితేటలు ఉన్నాయి, కష్టపడేటటువంటి వారు వాణిజ్య వ్యాపారంలో ఆ దినాల్లో వారికి మించిన వారు లేరు. బాగా ఆర్థికంగా సమృద్ధి కలిగినటువంటి పట్టణం అది. అయితే ఎప్పుడైతే ఆ పట్టణాన్ని దేవుడు కరుణించి వారి కష్టాన్ని దీవించి ఆశీర్వదించినాడో ఆ ప్రజలకి ఏమొచ్చిందంటే గర్వం వచ్చింది. ఏమొచ్చింది? గర్వం వచ్చింది. కనుక గర్వము గురించి బైబిల్ ఏముందంటే నాశనానికి ముందు గర్వము నడుస్తుందంట. ఏంటి? గర్వం ముందు నడిస్తే వెనక ఫాలో అయ్యేది ఏంటంటే నాశనం అనేది నడుచుకుంటూ పోతుందంట. ఒక రోజున గర్వానికి పులుస్తా పడుతుంది, నాశనం అనేది అక్కడ ఎండింగ్ అనమాట. అంటే నాశనానికి ముందు గర్వం నడుస్తుంది. దైవ గ్రంథములో కొందరు ఉన్నారు. వస్తి చాలా అందమైనది, వస్తి రాణి ఆమె చాలా అందమైనది. ఒక దినాన రాజుగారు అంతఃపురములోనికి రాణిని రమ్మని కబురు పెట్టాడు. అధిపతులు, సహస్రాధిపతులు, సామంతరాజులు, ఆయా దేశాల నుండి వచ్చినటువంటి రాజులు షూషను కోట యొక్క వైభవమును, ఆ రాజుగారికి ఉన్నటువంటి ఘనతను, ఆయనకున్నటువంటి ఖ్యాతినంతటిని కూడా తలపోసుకొని విందు ఏర్పాటు చేసినాడు. ఆ విందుకు ఆయా దేశాల నుండి రాజులు వచ్చినారు, సహస్రాధిపతులు వచ్చినారు, శతాధిపతులు వచ్చినారు, సామంత రాజులు వచ్చారు, రాణులు కూడా వచ్చారు. వారందరూ కొన్ని వందల మందిగా కూర్చున్నటువంటి సమయంలో రాజుగారు తన భార్య అయినటువంటి వస్తిని రమ్మన్నాడు. చాలా మంది రాణులు రాజులు నా దగ్గరకు వచ్చారు అని కబురు పెట్టి రాణిగారు రమ్మనండి, ఒక పది నిమిషాలు కూర్చొని కొన్ని మాటలు చెప్పిన తర్వాత మీటింగ్ ముగించబడుతుంది, వెళ్ళిపోవచ్చు అని.
ఆహ్వానాన్ని రాణిగారు ఏం చేసిందంటే తృణీకరించింది. నేను రాను అని అంది. బైబిల్లో ఉంటది. ఎందుకు ఆమె రానందంటే ఆమె అందం, ఆమె అందం. ఎందుకు రానందంటే గర్వము అడ్డొచ్చింది. రావటానికి ఏమడ్డొచ్చింది? దీనత్వము, విధేయత ఉంటే రాజుగారి మాట లోబడితే వచ్చేది. లోబడల, తిరస్కరించింది, గర్వించింది. బైబిల్లో స్పష్టంగా ఉంది, ఆమె అందగత్తె, అందమును బట్టి గర్వించి రాజు ఆహ్వానాన్ని తృణీకరించింది. చరిత్రలో ఆ తర్వాత ఆమె గురించి రాయబడలేదు. అందము గర్వాన్ని తెచ్చిపెడుతుంది. కొంతమంది అందంగా ఉంటారు. మైకులో వినిపిస్తున్నా, దయచేసి క్షమించండి, మన్నించండి, మీకు అర్థం కావటం కోసం. వారి రంగును బట్టి, రెండోది వారికి ఉన్నటువంటి తల వెంట్రుకలను బట్టి, వారికి ఉన్నటువంటి ఎత్తును బట్టి, వాళ్ళ కళ్ళు, వారికి కలిగి ఉన్నటువంటి కనువు కన్నులను బట్టి, వారికి ఉన్న పలువరసను బట్టి, వారి ముక్కును బట్టి, వారి దేహదారుఢ్యాన్ని బట్టి ఎప్పుడు వాళ్ళు అనుకుంటారు, నా అంత అందమైన వాడు అందగైతే. ఈ అందము ఖచ్చితంగా గర్వానికి దేవుడు అందంగానే సృష్టించాడు, కానీ గర్వించమని కాదు. అందగర్వం రాణిగా ఉండకుండా చేసింది. మరొకడున్నాడు బైబిల్లో, భక్తి గర్వం. ఏంటి అది? ఏంటిది? భక్తి గర్వం. అతని పేరు పరిసయ్యుడు. అతడు పరిసయ్య జాతికి చెందినటువంటి వాడు. తన భక్తిని బట్టి తను ఎంతో అతిశయిస్తున్నాడు. నేనే నీతిమంతుణ్ణి, నేనే మంచి యోగ్యుడను, నేనే భక్తి నియమాలు కలిగినటువంటి వాడను, నేను ఉపవాసాలు ఉంటాను, చక్కగా మందిరానికి వెళతాను, నిలవబడి చక్కగా ప్రార్థన చేసుకుంటాను, నేను ఎవడి ఇంటికి వెళ్ళను, ఎవడి జోలికి వెళ్ళను, ఎవడి మీద నేను కోపడను, నేను చాలా మంచివాణ్ణి అని అంటూ పక్కవాణ్ణి తృణీకరిస్తూ నిందిస్తూ ఉన్నాడు. అదిగో ఫలానా వ్యక్తి వల్ల నేను ఉండలేదు అని అంటున్నాడు. ఆ పరలోకముందున్నటువంటి దేవుడు ఆయన గారు చేసిన ప్రార్థనకి జవాబు ఇవ్వలేదు, కానీ కాస్త దూరంగా ఉండి, అయ్యో నేను మంచోడు కాదయ్యా, నా ప్రార్థన వినయ్యా అని అన్నాడు. ప్రార్థన విన్నాడు.